అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. వ్యాపార ఉద్యోగాలలో చికాకులు మరింత బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. మీ ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే మీరు యోగా, ధ్యానం మొదలైన వాటి సహాయం తీసుకోవాలి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. మిత్రుల నుంచి వివాహ శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. మిత్రులతో వివాదాలను పరిష్కారమవుతాయి. స్థిరాస్తి కొనుగోలు యత్నాలు చేస్తారు. నిరుద్యోగుల కష్టం ఫలించిన నూతన అవకాశాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమాధిక్యత తప్పదు. బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. బంధుమిత్రులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు మోసం మరియు తప్పుడు మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని ప్రయత్నించకండి. మనసులో తెలియని భయం ఉంటుంది. మీకు ఏది అవసరమో అది మీకు సులభంగా అందుబాటులో ఉంటుంది. ఈరోజు మీరు వాహన కొనుగోలుకు సంబంధించి కొన్ని కొత్త అవకాశాలను పొందుతారు. మీ మనసులోని కొన్ని పాత సమస్యలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టవచ్చు. యువకుల గురించి మాట్లాడినట్లయితే వారు వారి మంచి ఆలోచనను సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు మీరు వృధా మరియు నష్టాన్ని నివారించడానికి బలమైన అవకాశం ఉంది. ప్రజలు మీ మాటలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈరోజు మీరు మీ సొంతంగా ముందుకు సాగాలి. చిన్న వ్యాపారులకు ఈరోజు ఎక్కువ లాభాలు ఉంటాయి. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు పెద్ద రిస్కులను తీసుకోకుండా ఉండవలసి ఉంటుంది. మీరు కొన్ని పరికరాల్లో డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామితో ప్రైవేట్ క్షణాలను గడిపినప్పుడు మీ భాగస్వామి మిమ్మల్ని ప్రేమతో ముంచెత్తవచ్చు. ఈరోజు శనిదేవుడి మంత్రాలను పఠించడం మీకు మంచిది. స్థిరాస్తి కొనుగోలు నిర్ణయం కోసం ప్రయత్నిస్తారు. మీ పిల్లల చదువు కోసం మీరు ఈరోజే లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. సమాజంలో రాజకీయాలతో ముడిపడిన వ్యక్తుల ఆధిపత్యం పెరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.